జగన్ సీఎం అయితేనే సంక్షేమ పథకాలు. ఆళ్ళ అయోధ్య రామిరెడ్డి. వైఎస్ జగన్మోహన్ రెడ్డి సీఎం అయితేనే మళ్లీ రాష్ట్రంలో సంక్షేమ పథకాలు వస్తాయని రాజ్యసభ సభ్యులు, వైసీపీ రీజనల్ కోఆర్డినేటర్ ఆళ్ళ అయోధ్య రామిరెడ్డి అన్నారు. బాపట్ల జిల్లా పర్చూరు వైసీపీ కార్యాలయంలో జరిగిన సిద్ధం సన్నాహక సభ సమావేశంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఆయనకు నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఎడం బాలాజీ సాదరంగా ఆహ్వానించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ వర్గాల వారికి పెద్దపీట వేసిన ఏకైక ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం అన్నారు. మైలవరంలో సామాన్య కార్యకర్తను నిలబెట్టి గెలిపించబోతున్న ధైర్యవంతుడు జగన్మోహన్ రెడ్డి అన్నారు. సిద్ధం సభ అనంతరం అక్కడి నుండి పర్చూరు ఎన్నికల శంఖారావం పూరించాలన్నారు. 175 నియోజకవర్గాల్లో గెలిచే మొదటి నియోజకవర్గం పర్చూరే కావాలని ఆయన గట్టిగా నినాదం చేశారు. నియోజకవర్గం నుండి వేలాదిగా కార్యకర్తలు తరలివచ్చి సిద్ధం సభను జయప్రదం చేయాలని కోరారు.
చిన్న చిన్న గ్రూపులుగా ఉన్నాయి. ఎస్, ఎన్ని
జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయితేనే తప్పకుండా మనకు రావాల్సిన ప్రతి సంక్షేమ పథకం వస్తుందని, ప్రతి పేదవాడికి సొంత ఇంటి కల నిజమవుతుందని, నాడు నేడు స్కూల్స్ మరిన్ని రావాలని, ఆరోగ్యశ్రీ వలన ఈ రాష్ట్ర పేద బడుగు బలహీన వర్గాలకు ఎంత ఉపయోగపడుతుందో, ఇలాంటివి ప్రతి సంక్షేమ పథకం మనకి రావాలంటే ఈ రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడాలా, వైఎస్ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి కావాలని చెప్పి మనసా వాచా కోరుకుంటూ ఈ అవకాశం కల్పించిన పెద్దలకి, ఇక్కడికి విచ్చేసిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరికీ మరోసారి రెండు చేతులు.
అంటే నాకు చూస్తే ఇప్పుడు ఈ 175లో ఫస్ట్ సీటు మైలవరం గెలవబోతాంది. అంటే ఒక సామాన్య కార్యకర్తను నుంచోబెట్టి మొత్తం కంప్లీట్ పార్టీని అండగా పెట్టి మా అందరికీ పరీక్ష పెట్టి మమ్మల్ని ఏమన్నా అంటే నువ్వు ఏమన్నా చేయి, నీ టైం అంతా అక్కడ ఫోకస్ చేయాలని చెప్పాడు. మా అలాంటి సిస్టమ్ని డెవలప్ చేయమని చెప్పాడు. సో మమ్మల్ని వెనకమాలుంచి పార్టీ కోసం పనిచేయమని చెప్పాడు. సో ఇది జగన్ గారు చేస్తున్నటువంటి కొత్తతనం. అలాగే గుంటూరులో కూడా చూస్తే మీరు నలుగురు లేడీస్కి ఇచ్చాడు. అసలు అన్బిలీవబుల్. మంగళగిరిలో నా తమ్ముడు రామకృష్ణారెడ్డి మీకు అందరికీ తెలుసు, కొద్దిగా జగన్ లాగానే ఉంటాడు కొంచెం.
కోపం ఎక్కువ, ఊరుకోడు. ఏదైనా కాకపోతే నచ్చలేదంటే ఒక నెల 2 నెలలు బిల్లులు కొంచెం లేట్ అయితే ఎట్లా ఆపుతారని అంటాడు, నిలదీస్తాడు. కానీ ఆయన్ని పక్కన పెట్టి ఒక పద్మశాలి అమ్మాయికి ఈరోజు సీటు డిక్లేర్ చేశాడు. ఒకటే చెప్తున్నాడు, ఆర్కే నువ్వేమన్నా కానీ నువ్వు ఆ అమ్మాయిని గెలిపించుకొని రావాలా, ఇది ఆయనకి ఇచ్చిన టార్గెట్. అలాగే మన సుచరితమ్మ తాడికొండ నుంచి, అట్లాగే రజనమ్మ మన గుంటూరు వెస్ట్ నుంచి, అలాగే ఫాతి నూరిమమ్మ గుంటూరు ఈస్ట్ నుంచి, నలుగురు బీసీ ఎస్సీ మహిళలకు ఇచ్చారు. అసలు అన్బిలీవబుల్. మనం చూడాల్సింది ఏంటంటే ఇవన్నీ కూడా మనందరం ఆలోచన చేయాలి. కింద నుంచి వచ్చిన ప్రతి ఒక్కళ్ళకి, ఇందులో మీలో రేపు ఎవరన్నా సడన్ గా పర్చూరు ఎమ్మెల్యే క్యాండిడేట్ 24 కాదులేండి, 29కి ఎవరన్నా అయినా మనం ఆశ్చర్యపడాల్సిన పని లేదు. అలాంటి పరిస్థితి ఉంది ఈ పార్టీలో మాత్రమే. పార్టీ సాయం చేసి పెట్టింది ప్రతి ఒక్కళ్ళకి, మీ ద్వారా సాయం చేసి పెట్టింది. కాబట్టి ఎటువంటి పరిస్థితుల్లో ప్రజలు గ్యారంటీగా మనం సపోర్ట్ చేస్తారు. మనమే, నేను మీకు అన్నట్టు ఈ అర్హత మనకి మాత్రమే ఉంది, తెలుగుదేశం పార్టీ వారికి అర్హత లేదు. ఎందుకంటే 2014, 2019లో వాళ్ళు చెప్పినటువంటి ప్రతి ఇష్యూలో కూడా 90% ఫెయిల్ అయినారు. ఈ 175 175 నియోజకవర్గాల్లో ఫస్ట్ నియోజకవర్గం మైలవరం కాదు పర్చూరు అనేటట్టుగా మనం అందరం చేసి పెట్టాలి. అదంతా మనందరి చేతుల మీద ఉంది. ఖచ్చితంగా మీరందరూ కూడాను మోటివేట్ అవ్వాలా. మనందరూ, నేను చెప్తున్నాను, ఇక్కడ ఉన్న వాళ్ళందరూ ఆ క్యాండిడేట్స్ ఎవరు వస్తారో ఏంటో నాకు వాళ్ళందరూ జాతకాలన్నీ తెలుసు. మీరేం వరి కాబాకండి. ఖచ్చితంగా మనం అన్ని విధాల వాళ్ళకంటే ఏ విషయంలో కూడా మన ఆలోచనలు, ఆలోచన విధానాలు, మనం చేసుకునేటటువంటి గ్రౌండ్ వర్క్ బ్రహ్మాండంగా ఉండబోతుందని చెప్పి మీ అందరికీ.